స్వాములందరికీ నమస్కారాలు. చాలామంది రైతులు మిరప తోటలలో కొసలు మాడిపోతూ ఉన్నవి, ముడత బాగా అటాక్ ఉందని చెప్పి అంటూ ఉన్నారు. మా యొక్క మిరపలో కూడా ఈ సమస్య అక్కడక్కడ కనిపించింది. నేను నిన్న అటు అయ్యప్ప టెంపుల్కి వెళ్ళి ఇరుముడి ఇచ్చి రావడం వలన కొంచెం మిరప తోటను చూడలేదన్నమాట. సో అక్కడక్కడ ఉన్న చెట్లను కూడా కొంచెం రికవర్ చేద్దామని మనము సెకండ్ డోస్ అనుకున్నాము. సెకండ్ ఆపేసి థర్డ్ డోస్కి వచ్చాము. ఎందుకంటే మనం అనుకున్నాము సో ప్రాబ్లం ఏమి ఉండదని, కానీ పత్తి పంటలోనే ఎర్ర నల్లులు పడి మొత్తం పత్తి పంటలే డ్యామేజ్ అయినవి. సో మిరప పంటలు ఎంత చిన్న ఆకులు చిన్న మొక్కలు కాబట్టి పద్దెనిమిది రోజుల నా యొక్క మిరప పైరుని నేను జూలై ఇరవై నాలుగు సారీ ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వేసాను. ఇది సెప్టెంబర్ పదకొండో తారీఖు. ఇవాళతో పద్దెనిమిది రోజుల నా మిరప పైరు నేను మీకు చెప్పా, నేను చేస్తే ఇలా చేస్తా అని చెప్పడం కూడా జరిగింది. చూడండి ఎలా బుట్ట ఆకారంలోకి ఎలా వచ్చిందంటే, మనం చేస్తే ఏదైనా నిలబెట్టుకోవాలి కదా, మనం చెప్పేటువంటిది బాగుండకపోతే ఎవరు ఏం చేయలేరు కాబట్టి అదే ఉద్దేశంతో ఈరోజు మనం అనుకున్నాము. థర్డ్ డోస్ వచ్చేసరికి ధనుక కంపెనీ వారి డిసైడ్. ఈ డిసైడ్లో ఏముంటుందంటే ఇటోఫెన్ఫ్రాక్స్ అండ్ డైఫెన్థురాన్ కలిగిన టెక్నికల్ ఉంటుంది. అలాగే అగ్రిషన్కి సంబంధించిన అకిరాన్. చాలామంది రైతులు లాస్ట్ ఇయర్ ఇవి రెండు కూడా వాడుకున్నారు. వాడుకున్న మిరప పంట లాస్ట్ ఇయర్ అనే కాదు, ఈ ఇయర్ కూడా చాలామంది వాడుకున్నారు. ఆదోని, కర్నూలు, ఎమ్మిగనూరు, ఇటు ఐజాక్, గద్వాల వాడిన మిరప తోటలు మాత్రం నలభై రోజుల మిరప తోట కేవలము అశోక్ అనే రైతు వీడియో కూడా పెట్టాను, ఒక్కటేసారి వాడారు. డబ్బీ వాడిగలు అవి, వాటికి ఇంకా రోగాలు ఎక్కువ వస్తాయి. అకిరాన్ డిసైడ్ కొట్టడం వలన ఈ హైట్ వచ్చి మొత్తం ముడతలు పోయి సైడ్ బ్రాంచెస్ సహా వచ్చింది. నల్లులు పోయినాయి, దోమలు పోయినాయి, రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, నల్ల తామర, ఇవన్నీ కంట్రోల్ చేయగలిగే ఇవి రెండు కాంబినేషన్స్. ఇప్పుడు ఎర్రనల్లి అటాక్ ఉన్నవి నా దాంట్లో ఉంది కాబట్టి, నాకు సమస్య తెలిసింది కాబట్టి రెండోది ఆపేసి మూడో ఎపిసోడ్గా ఇవి రెండు అయితే నేను ఇవాళ స్ప్రే చేస్తున్నాను. ఇగో తెచ్చా స్ప్రేయింగ్ పంపు, తైవాన్ పంపు తెచ్చా. అలాగే మా డాడీని కూడా పిలిపించాను అనమాట. వాళ్ళు స్ప్రే చేసేస్తాను. సో స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ కూడా నేను మీకు అయితే చూపెడతాను. ఎప్పుడైనా ఎగురు అనేది లేతగా చిట్టాకులు రావాలి, వెడల్పాకులు బర్రాకులు రాకూడదు. సో దీంతో మనకు చిట్టాకులే వస్తాయి. చాలామంది రైతులు లాస్ట్ ఇయర్ ఎగబడి దీన్ని అయితే వాడడం జరిగింది ఇవి రెండు కూడా. సో ఎవరైనా మిరప పంటల్లో ఇలాంటి సమస్యలు ఉంటే ముడత, నల్లి, అలాగే కొసలు మాడిపోయినట్టు కనిపిస్తే ఇమ్మీడియట్లీగా మీరు ఈ రెండు స్ప్రే చేయండి. స్ప్రే చేసి మీ మిరప పంటను కాపాడుకోండి. నేనైతే మా పొలంలో ఉండా చెప్తా ఉన్నాను, నేను ఏదైతే స్ప్రే చేస్తా ఉన్నానో అదే చెప్తా. ఫస్ట్ ఇథియాను అండ్ సల్ఫరు ఇవి రెండు చేసుకున్నా. రెండోది అంటకాల అపాచి అనుకున్నాము, అది ఆపేసి హెవీగా మళ్ళీ మన చేతికి అందే పంట పోతుందేమో అనే భయంతో ఇవి రెండు వాడుతూ ఉన్నాను. సో బాయ్, ధన్యవాదాలు.